నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
సో ayodhyaలో రేపు శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది, మహా అద్భుతం అండ్ ప్రారంభోత్సవం జరగబోతుంది. సో ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఉన్నారు, వారికి ఆ అభిప్రాయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు వెంకటేష్ గౌడ్ మేడం, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుని.
వెంకటేష్ గారు. ఓకే, సో చెప్పండి, రేపు ప్రారంభోత్సవం జరుగుతుంది. 500 ఏళ్ల తర్వాత మనం ఎంతో పోరాడి రామ మందిరాన్ని నిర్మించుకోవడం జరిగింది. ప్రతి ఒక్క భారతీయుడు గర్వించదగ్గ విషయం. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు మేమంతా మా జనరేషన్ కానీ యూత్ కానీ కూడా ఏదైతే 500 సంవత్సరాలు పోరాటంతో సాధించుకున్న రామ మందిరం రేపు భవ్య రామ మందిరం ప్రతిష్ట ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుందో మేమంతా అదృష్టవంతులం. ఈ ప్రపంచంలోని మొత్తం హిందువులందరూ కూడా ఎంతో అదృష్టవంతులు. 500 సంవత్సరాలు పోరాటం చేసిన చాలామంది చనిపోవడం జరిగింది. ఈరోజు మేము ఇక్కడ ఆయన ప్రాణప్రతిష్ఠ చేయడం మాకెంతో గర్వకారణము. భవితరాలకు కూడా చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా అందరూ ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. రేపు ఉదయం గురించి అందరూ 12:20 గురించి రాముని ప్రాణప్రతిష్ఠ గురించి ప్రపంచవ్యాప్తంగా భారతదేశమే కాదు ఇండోనేషియా, మలేషియా, సింగపూర్ దేశాల్లో కూడా ప్రత్యేక లాస్ట్ దుబాయ్లో కూడా గల్ఫ్ కంట్రీస్లో కూడా ఈరోజు రేపటి గురించి అందరూ కూడా వేయించున్నారు. ఆ బలరాముని దర్శించుకోవడానికి లక్షలాదిగా కోట్లాదిగా రేపటి నుంచి ayodhyaకు బయలుదేరబోతున్నారు. రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ గారు 350 నుంచి 400 సీట్లు కనుక వస్తే పార్లమెంటు ముంగడు రామ అవతారంతో ఒక విగ్రహ ప్రతిష్ఠ చేయాలని కూడా మా డిమాండ్ చేస్తున్నాం.
Thank you so much. నమస్కారం ఆలూరి గారు. సో ఎలా ఉన్నారు? చాలా సంతోషకరమైన రోజు ఇవాళ, అండ్ రేపైతే చాలా పర్వదినం, భారతీయులందరికీ ఎంతో ఆనందంగా ఉండాల్సిన రోజు రేపు. సో దాని గురించి మీ మాటల్లో రెండు మాటలు చెప్తారని.
అందరికీ జై శ్రీరామ్. రేపు రాముల వారి బాల రాముడు, రామ్లాలా అంటారు, ఆయన విగ్రహ ప్రతిష్ట మనకి ayodhyaలో ప్రధానమంత్రి చేతుల మీదుగా మనకు జరగబోతుంది. మనం ఇప్పుడు బతికుండి దాన్ని వీక్షించడం అన్నది మనం ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం. సనాతనీయులుగా హిందూ ధర్మంలో పుట్టినందుకు ఇది మనందరికీ సదవకాశం. భారతదేశం ఇంకా ప్రపంచంలో ఉన్న సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు హిందువులందరూ ఒక పండగగా భావిస్తున్నారు. 500 సంవత్సరాల నుంచి మనం ఎంత వివక్షతకి మనకు లోనయ్యాము, ఎన్ని ఇబ్బందులు పడ్డాము, మన ముందు తరాల వాళ్ళు ఎన్ని సాక్రిఫైస్ చేశారు. దాదాపు 85 యుద్ధాలు జరిగినాయని విన్నాం.
ఆ రోజు మొఘలీయులు మన సనాతన ధర్మాన్ని, మన ఆచార వ్యవహారాల్ని, పరంపరల్ని విధ్వంసం చేయడానికి వాళ్ళు ఎన్ని కృషి చేశారో అన్నీ చేశారు, చేసి విఫలమయ్యారు.
అయ్యా దయచేసి బయట రెండు వెహికల్స్ ఏదో అడ్డం ఉన్నాయని పోలీసు వాళ్ళు చెప్తున్నారు. దయచేసి ఆ వెహికల్స్ పక్కకు పెట్టించండి.
ఎన్నో వ్యయప్రయాసలోడి కోర్టు కేసులు బ్రిటిష్ వారు ఉన్నప్పటి నుంచి కొట్లాడి కొట్లాడి కొట్లాడిన ఆ కేసు మన అదృష్టం కొద్దీ మన బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో మనకి విజయం వచ్చిన తర్వాత రేపు మందిర నిర్మాణం అయిపోయి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది.
వెహికల్ వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది.
మనం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఈ రోజున 21వ తారీఖున జనవరి 2024న భారతీయ జనతా పార్టీ వారి ఎండోమెంట్ సెల్ ఆధ్వర్యంలో పట్టాభిషేక కార్యక్రమం మనకి స్టార్ట్ అయింది ఇక్కడ హైదరాబాద్ తార్నాకలోని ఆర్టీసీ హాస్పిటల్ పక్కన ఉన్న శివాలయంలో. ఈ కార్యక్రమానికి ఇక్కడ ముఖ్య ఈరోజు ఉద్దేశం ఇంకొకటి ఏంటంటే, మన తనికెళ్ళ భరణి గారు సినిమా యాక్టరు, ఆయన కవి, ఆయన శివుడి మీద మనకు ఆటకదరా శివ అని చెప్పి ఒక రాసి ఆయనే పాడి ఒక ఎవరెస్ట్ శిఖరం అంత శిఖరం చేరుకున్న వ్యక్తి ఆయన. ఆయన రాముల వారి మీద కూడా పాట రాశారు. ఆ పాటని వాళ్ళు యాక్చువల్గా మనకి వేరే స్టూడియోలో లాంచ్ అవ్వాల్సింది, ఇంతకంటే మంచి అవకాశం దొరకదని ఆయన ఇక్కడ సాంగ్ ఇక్కడ లాంచ్ అవబోతుంది. మేబీ ఒక 30 మినిట్స్లో ఆయన సాంగ్ ఇక్కడ లాంచ్ అవుతుంది. వాళ్ళ టీం వాళ్ళందరూ వచ్చినారు, ఆయన కూడా దారిలో ఉన్నారు. మేబీ 10 నిమిషాల్లో ఆయన వస్తారు.
కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఈ మన హిందూ బంధువులందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మన ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు రేపు ఒక్కరోజు వదిలిపెట్టి 23 తర్వాత నుంచి అందరూ ayodhya వెళ్ళి రాముల వారి దర్శనం చేసుకొని అందరూ పునీతులు కావాల్సిందిగా విజ్ఞప్తి.
మంగళాశాసనపరే మహాచార్య పురోగమైః సర్వైః సర్వగుణైరాచార్యైః
జై శ్రీరామ్.
Thank you అండి, thank you. So ప్రస్తుతం మనతో పాటు బసవరాజు శ్రీనివాసరాజు గారు ఉన్నారు.
నారాయణం ప్రభుం విశ్వక్సేనం సర్వసత్వానందపింజరం వశిష్టాదిమునీన్ వందే వాదరాత్మకృతకాన్ వందే లక్ష్మీం శంకరగదాధరం విద్యామూర్తిం హయగ్రీవం శ్రద్ధార్థ
సో నమస్కారం శ్రీనివాస్ గారు. సో రేపు ఎంతో మహోన్నతమైన రోజు, అందరికీ తెలిసిన విషయమే, బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది ayodhyaలో. దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు మీ మాటల్లో?
ఇది భారతదేశ చరిత్రలో పెద్ద పర్వదినంగా నిలిచిపోబోతున్నది.
జ్ఞానలబ్ధయే శ్రీవాత్స్యవరదాచార్యపౌత్రం తద్వరసంశ్రయం ఆచార్యత్రయం వందే రఘునాథాత్మయం గురుం కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియారుషం.
శ్రీ రామరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. ఈ అక్షింతలు అనేది 140 కోట్ల మందికి రీచ్ కావటం అనేది ప్రపంచ దేశాలన్నీ కూడా అసలు ఎట్లా పాసిబిలిటీ, ఇది ఎట్లా పాసిబుల్ అయింది అనే దాని మీద వాళ్ళకి ఎవరికి అర్థం కాని పరిస్థితి ఈరోజు ప్రపంచ దేశాల్లో ఉంది.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్యచరణముత్పాద్యాః పారిషద్యాః పరశురం విఘ్నం నిఘ్నంతి సర్వదం విశ్వక్సేనం తమాశ్రయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే ఘ్రీవం స్మరామి.
ప్రపంచ దేశాలన్నీ కూడా రాముడి ప్రతిష్టా కార్యక్రమం కోసం ప్రపంచ దేశాలు వెయిట్ చేసే పరిస్థితి వచ్చింది.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా మే ధర్మతిర్మమ.
ఇది ఒక శక్తిగా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కారణజన్ముడు.
స్మృతే సర్వకళ్యాణభాజనం యత్ర జాయతే పురుషః సముజం యత్ర శరణం హరిం.
ఆయన సంకల్పము, భగవంతుడి సంకల్పము. 500 ఏళ్ల తర్వాత రాముడు మళ్ళీ గుళ్ళోకి వస్తున్నాడు.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
రాముడు గుళ్ళోకి వచ్చి ప్రతిష్ట జరిగిన రోజు నుంచి మన భారతదేశం రామరాజ్యంగా మారుతుంది, హిందూ దేశంగా మారుతుంది, మారి ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిగి ఆదర్శంగా నిలిచి ప్రపంచాన్ని కూడా విశ్వగురుగా తయారయ్యి ప్రపంచాన్ని కూడా కాపాడే పరిస్థితి, రామరాజ్యంగా తీసుకొచ్చే దిశగా ఇప్పటి నుంచి ప్రయాణం మొదలవుతుందని నేను పూర్తిగా ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను.
येषां धनवान् मङ्गलाय కరోహరిः. कालस्तेषाग्नेस्तेषां कुलस्तेषां पराभवः येषां जीवस्यात्मभुजेष्वजनात्मनः
Thank you so much అండి. నమస్కారం రామ్ సుధాకర్ శర్మ గారు.
నమస్కారం అమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సో చక్కగా రాముల వారు పట్టాభిషేకం చేస్తున్నాము మనము.
అవునమ్మా,
రేపు ప్రాణ ప్రతిష్ఠ కూడా జరగబోతుంది.
రేపు రాను.
అసలు భారతీయులందరూ ఎంతో గర్వించదగ్గ విషయం ఇది. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు రేపటి ప్రారంభోత్సవం?
జన్మ పునీతమైపోయిన వేలమ్మ ఇది.
కరెక్ట్.
ఈ జన్మ ఇప్పుడు 500 పైన సంవత్సరాల తర్వాత బాల పోరాటము, 85 యుద్ధాలు, 85 పైన యుద్ధాలు, 1,80,000 మందికి పైన ప్రాణత్యాగాలు జరిగిన తర్వాత బాలరాముడు రావడము మన జన్మ, మనం పునీతమైపోయాం.
పోరాటం తర్వాత.
మనం ఇప్పుడు ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఊపిరి పీల్చుకుంటున్న వాళ్ళు ఈ భారతదేశం కాకుండా ప్రపంచవ్యాప్తంగా మొత్తం అందరూ కూడా పునీతమైపోయిన వేళ ఇది. అంతా రామనామమే, రామనామమే, రామరాజ్యమే. ఇక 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 రాబోయేది కూడా రామరాజ్యమే. రామరాజ్యం, రామరాజ్యం అంటే సుఖశాంతులు, అంతా కూడా సుభిక్షం, అదే జరగబోతోంది. అంతా రాముల వారి కృప మనందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you, thank you sir.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నమస్కారం బండారు రాంప్రసాద్ గారు.
నమస్కారం అండి.
సో ఎలా ఉన్నారు?
వెరీ హ్యాపీ అండి.
సో సంతోషం తెలిసిపోతుంది. సో రేపు ఎంతో విశిష్టమైన రోజు, అందరికీ తెలుసు, భారతీయులందరూ ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న రోజు.
అవునండి. అవునండి. అవును.
దాని గురించి మీరు ఏమంటారు?
అసలు ayodhya గురించి, ఆ సరయూ నది గురించి, అక్కడ నడయాడిన రాముని నేల గురించి ప్రతి భక్తుడు ఇవాళ పులకించిపోయే ఒక మధుర క్షణం. ఎప్పుడో 9000 సంవత్సరాల క్రితం మనువు అనే ఒక మహానుభావుడు ayodhya నగరాన్ని నిర్మించాడట. తరువాత ఎన్నో పరిణామాలు, ఎంతోమంది లౌకికవాద శక్తులను తట్టుకొని వాళ్ళ ayodhya నగరం వాళ్ళ భక్త పారవశ్యంతో మునిగిపోతూ, లౌకికవాదులను ఎందుకంటున్నానంటే ఇవాళ మనం భారతదేశంలో హిందుత్వం ఎంత ఉందో అన్ని మతాలకు గౌరవిస్తాం. ఇన్ని రోజులు లౌకిక మతం పేరిట మన మధ్య కొన్ని చీలికలు పేలికలు అయినా కూడా ఇవాళ సమస్త దేశం అంతా ayodhya నగరంలో ఇవాళ పట్టాభిషేకం గురించి పులకించిపోతుంది. ఎందుకంటే ఈ రాముడు అనేది ఆదర్శ పురుషుడు. ప్రతి వారికి ప్రతి ఇంట్లో ఆయన క్షత్రియుడు అయినప్పటికీ ఒక గొప్ప ఆధ్యాత్మిక ఒక అంటే కుటుంబ వ్యవస్థని కానీ, లేదా భార్యాభర్తల అనుబంధాన్ని కానీ, ఉమ్మడి కుటుంబ వ్యవస్థను కానీ ఇవాళ తీర్చిదిద్ది భారతదేశంలో ప్రతి కుటుంబంలో రాముడిలాగా ఉండాలి అనే విధంగా రాముడు మనకు ఆదర్శ పురుషుడు. కాబట్టి ఒక అద్భుతమైన ఘట్టం ఇవాళ పార్టీలకు అతీతంగా అందరూ దీన్ని రావాల్సిన అవసరంగా భావిస్తున్నాం. ఎందుకంటే ప్రతి నిమిషంలో రాముడి గుడి లేని ఊరు ఉండదని అంటారు. అట్లాంటి ఒక అద్భుతమైన ప్రక్రియ రామ పట్టాభిషేకం సందర్భంగా ayodhyaలో జరుగుతుంది. కాబట్టి మనం అందరం కనీసం అక్కడికి వెళ్ళకున్నా ఇక్కడి నుంచి అయినా ఆ రామ పట్టాభిషేకాన్ని కనులారా చూసి తరించాలని ప్రతి వారిని కోరుతున్నాం. తెలంగాణ బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడిగా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఈ సందేశం ప్రతి ఇంటికి చేరాలని మనసా వాచా కోరుతున్నాను. నమస్కారం.
Thank you so much అండి. నమస్కారం. సో ప్రస్తుతం మనతో పాటు ఇంద్రసేనారెడ్డి గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సో రేపు కార్యక్రమం గురించి ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ మనం అది కన్నుల పండుగ వీక్షించే రోజు మనకు దగ్గరలో ఉంది, అది రేపే. సో దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
మన పుణ్యభూమిలో 500 సంవత్సరాలు మనం ఈ రోజుకు వెయిట్ చేసాం. ఈ రోజు వచ్చింది అంటే మనకి చాలా, ఈ భూమి మీద నేను ఉన్నందుకు కూడా నాకు చాలా గర్వంగా ఉంది. 7000 సంవత్సరాల చరిత్ర ఉన్న రామాయణం, 7000 సంవత్సరాల చరిత్ర ఉన్న రామాయణంకి మన పుణ్యక్షేత్రంలో, మన పుట్టిన భూమి మీద, రాముడు పుట్టిన భూమి మీద 500 సంవత్సరాలు మనము వెయిట్ చేయవలసిన పరిస్థితులు మనకున్నా కూడా ఈ 10 సంవత్సరాలలో మనము ప్రపంచానికి చూపించింది ఏంటంటే, మనకి డిటర్మినేషన్ ఉంటే మనం సాధించగలుగుతామని 10 సంవత్సరాలలో ఈ సెంట్రల్ గవర్నమెంట్ మోదీ గారి ఆధ్వర్యంలో చేసి చూపించినందుకు మనందరం గర్వపడుతున్నాము. రాముడు అనేది ఒక హిందుత్వంకి సంబంధం లేదండి. రాముడు అనేది అన్ని కులాలు కూడా వాళ్ళు భావిస్తారు. ఈ మధ్యకాలంలో మీరు former Jammu Kashmir chief minister కానీ అండ్ వేరే వేరే మీరు వివిధ రాష్ట్రాలలో చూడండి, ముస్లింలు కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు ముస్లింలు కూడా రామచంద్ర జై శ్రీరామ్ అని జెండాలు మోస్తున్నారు, గుళ్ళల్లో పనిచేస్తున్నారు. ఈరోజు రావడానికి కారణము ఒక్క మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు, ప్రైమ్ మినిస్టర్లు కాదండి. వేల మంది వాళ్ళ జీవితాలు అర్పించారు, చాలామంది చనిపోయినారు. ఎందరో లక్షల మంది ఆశలు, లక్షల మంది స్వార్థము, లక్షల మంది పోరాటము 500 సంవత్సరాల తర్వాత మనకి రేపు రాబోతుంది మహోత్సవం. చాలా గొప్ప దినం. ఈ గొప్ప దినం సందర్భంగా నేను ఈ కాలంలో పుట్టినందుకు, ఈ కాలంలో ఇంకా ఉన్నందుకు చాలా ధన్యం అని అనుకుంటున్నాను.
Thank you so much అండి. నమస్కారం అండి. మీ పేరు?
నమస్కారం. శ్రీదేవి.
శ్రీదేవి గారు, చెప్పండి, అసలు ఇవాళ పట్టాభిషేకం చేస్తున్నారు హైదరాబాద్ ఓయూ వాళ్ళందరూ కలిసి.
అవును.
రేపు ఎంతో ఆనందదాయకమైన రోజు, మీరు ఎలా అనుకుంటున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
అవునండి. మాకు చాలా సంతోషంగా ఉందండి. 500 సంవత్సరాల తర్వాత ఎంతో పోరాడితే గానీ మనకి ఈ అవకాశం వచ్చింది. అందుకని అందరూ కలిసి చాలా ఆనందంగా చేసుకోవాల్సిన పండగ ఇది రేపు. రేపు అందరూ ఏంటంటే మేము అందులో 5 రోజుల వరకు మేము తార్నాక అంతా అక్షింతలు పంచిపెట్టాము. ప్రతి ఇంటికి ఇంటికి గడప గడపకి అక్షింతలు పంచిపెట్టాము.
అదృష్టవంతులు.
చాలా చాలా సంతోషం అనుకున్నామండి. ఎందుకంటే మా వరకు వచ్చి మేము ఒకరికి పంచిపెడుతున్నామంటే
ఒక పుణ్యకార్యం చేయడం అంటేనే ఎంతో అదృష్టం కలిగితేనే చేయగలరు.
అవునండి, అది ఆయన కృప వల్లే జరిగింది అనుకోవాలంతే. ఇంకోటి ఏంటంటే ఆ రోజు అందరూ దీపావళి పండగలాగా ఇంటి ముందు దీపాలు, ఇంట్లో దేవుడి దగ్గర దీపాలు, తులసమ్మ దగ్గర దీపాలు పెట్టి చాలా సంతోషంగా దీపావళి ఎలా చేసుకుంటామో అలా చేసుకొని ఆనందంగా ఉండాలని నేను హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much. నమస్కారం రాధిక గారు.
నమస్తే అండి.
సో చాలా ఆనందంగా ఉన్నారు, ఎంతో సంతోషకరమైన రోజు ఇవాళ అండ్ రేపు ఎస్పెషల్లీ ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను భారతదేశంలో పుట్టినందుకు ఒక హిందువుగా నేను చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే అండి 1528 ఇయర్స్ 28 తర్వాత ఇప్పుడు 2024లో మన రాముడు మళ్ళీ తిరిగొస్తున్నాడు తన జన్మభూమికి. అందుకని యాక్చువల్‌గా ఈ ఘట్టానికి మన హిందువులే కాకుండా, మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా ఎదురు చూస్తున్న తరుణమో, క్షణమో రేపటి గురించి. చాలా హ్యాపీగా అండ్ చాలా ఎక్సైటింగ్‌గా ఫీల్ అవుతున్నాను. అండ్ ఈరోజు ఇక్కడ జరిగే పట్టాభిషేక కార్యక్రమానికి కూడా, అంటే ఈ పట్టాభిషేకం అనే కార్యక్రమానికి ఫస్ట్ టైమ్ రావడము, ఒక హిందువుగా నేను భారతదేశంలో పుట్టినందుకు చాలా గర్విస్తున్నాను. Thank you.
Thank you so much. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అండి. దీపా అండి.
దీపా గారు చెప్పండి, అసలు ఇవాళ పట్టాభిషేకం జరుగుతుంది రామునికి ఓయూ తరపు నుంచి, అండ్ రేపు బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ ayodhyaలో జరుగుతుంది.
అవునండి,
ఎంతో ప్రతిష్టాత్మకమైన రోజు, భారతీయులందరూ గర్వించదగ్గ రోజు. మీకు ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకైతే చాలా సంతోషంగా ఉందండి. 500 ఏండ్ల నుంచి వెయిట్ చేసి, వెయిట్ చేసి ఇప్పటికైనా మనకు దక్కినందుకు నేను చాలా గర్విస్తున్నాను. ఇది కూడా అక్షంతలు అనేది మన రోడ్డు ద్వారా కాకుండా ఫ్లైట్ ద్వారా వచ్చాయి. మనందరికీ ఇంటింటికి అందరూ పంచుతారు అని మా కోఆర్డినేటర్సే కానీ వీళ్ళే కానీ అందరు ఇంటింటికి గడప గడపకు వెళ్ళేసి అక్షంతలు ఇస్తున్నాము. ఇది ఫస్ట్ నుంచి యాక్చువల్గా ఈరోజు అంటే ఇంకో 15 రోజులు నుంచి కష్టపడుతున్నాము మేము. అంటే ఆయన అదృష్టము ఏంది అంటే పంచే అదృష్టం మాకు కలిగినందుకు మాకు ఇంకా సంతోషంగా ఉంది. ఇంకా రేపు అంటే రేపు చాలా పెద్ద పండగలాగా జరుగుతుంది. ఇక్కడే కాకుండా స్టేట్స్లలో కూడా అక్షంతలు మన ద్వారా వెళ్ళిపోయాయి అన్నమాట.
ఓకే,
అలా అనేసి ఇంకా నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి దీపావళి పండుగ ఎలా జరుపుకుంటున్నారో అలా ప్రపంచం మొత్తం జరుపుకుంటుంది. కాంతిలా వెలుగుతూ ఉండాలి అనేసి నా కోరిక అండి.
కోరిక. Thank you so much అండి. Thanks.
Right అండి.
నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు రాజేశ్వరి.
రాజేశ్వరి గారు చెప్పండి, రేపటి ప్రారంభోత్సవం గురించి, మహోన్నత గురించి ఒక్కసారి మీ మాటల్లో ఎలా ఆనందంగా ఫీల్ అవుతున్నారో మీ మాటల్లో చెప్పండి.
ఎన్నో ఏళ్ల తర్వాత అంటే 500 సంవత్సరాల తర్వాత మనకి ఎన్నో యుద్ధాలు, గొడవలు అవన్నీ జరిగిన తర్వాత ఈ రాముల వారి పట్టాభిషేకం అనేది జరగడం అనేది మనందరం హిందువులందరూ గర్వించదగ్గ విషయం. రామచంద్రమూర్తినే మనందరం ఆదర్శంగా ఎందుకు తీసుకుంటామంటే, ఒక భగవంతుడు మానవుడిగా జన్మించి అతను మానవుడు ఏమేం చేయవచ్చు, ఏం పుణ్యకార్యాలు చేయొచ్చు, తల్లిదండ్రులను ఎలా చూడాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి, అన్నదమ్ముల్ని ఎలా ప్రేమించాలి, ప్రజలందరినీ ఎలా ప్రేమించాలి, ఇవన్నీ ఆయన మనకి ఆచరించి చూపించాడు గనక శ్రీ రామచంద్రమూర్తిని రేపు పట్టాభిషేకం జరగడం అనేది ఈ ఉత్సవం మాకందరికీ కూడా మన ఇళ్లలో కళ్యాణం జరిగినంత ఆనందంగా ఉంది. మాకు చాలా ఆనందంగా ఉంది. అక్కడికి వెళ్ళలేకపోయినా ఈ రూపంలో ఈ కార్యక్రమాల ద్వారా రాముల వారిని మేము దర్శించగలుగుతున్నాం. చాలా ఆనందంగా ఉందండి.
Thank you so much.
Thank you.